హాయ్, అందరికీ నమస్కారం. చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. సినిమా నటులు hero, star hero Mahesh Babu గారికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఇరవై ఏడో తారీఖు ఆయన ఈడీ ముందు హాజరు కావాలని ఆ నోటీసుల సారాంశం. ఇరవై ఏడో తారీఖు మహేష్ బాబు గారు వెళ్ళి అక్కడ అటెండ్ అవ్వాలి. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే డబ్బులు అన్యాక్రాంతమైతే, డబ్బులకు సంబంధించిన అంశమైతే ఈడీ ఎంటర్ అవుతుంది. సో ఈడీ ఏం చెప్తుందంటే, మహేష్ బాబు గారు శ్రీ సూర్య డెవలప్ సాయి సూర్య డెవలపర్స్ అనే సంస్థకి ఒక ప్రచార చిత్రం అంటే యాడ్ చేశారు ఆయన. ఆ యాడ్ చేసినందుకు గాను ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు ఆయన తీసుకున్నట్టుగా వాళ్ళ రికార్డుల్లో రాసుకొని ఉన్నారు. అయితే ఈ శ్రీ సూర్య సాయి సూర్య డెవలపర్స్తో పాటుగా సురానా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనుబంధం, ఇదంతా కూడా కలిసిన కంపెనీనే, అందరు వాళ్లే ఉంటారు, ఇదొక కంపెనీ అదొక కంపెనీ, ఆ కంపెనీ కూడా ఈయన ప్రచారకర్తగా ఉన్నారట. సో డబ్బులన్నీ సురానా గ్రూప్ నుంచి వస్తాయి. శ్రీ సాయి సూర్య డెవలపర్స్ ఏమో డెవలప్ చేసే సంస్థ, సురానా మదర్ కంపెనీ, ఆ సురానా గ్రూప్ నుంచి ఈయనకు డబ్బులు వస్తాయి. అయితే కొంత డబ్బులు మాత్రం అఫీషియల్గా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసింది, మిగతా డబ్బులు క్యాష్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేసిందంటే, వీళ్లకు విదేశాల నుంచి నిధులు వచ్చినాయి, ఇక్కడ డబ్బులు అన్యాక్రాంతం చేశారు, సో లెక్కాపత్రం లేని కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు చేతులు మార్చారన్న ఉద్దేశంతో ఈడీ వీళ్ళ మీద దాడులు చేస్తే వంద కోట్ల రూపాయలకి లెక్క తేలలేదు. కొంత అమౌంట్ మహేష్ బాబుకు చేరింది అని అంటున్నారు. ఎంత అమౌంట్ చేరింది, అసలు మహేష్ బాబు గారు యాడ్ ఇవ్వడం ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎంతమంది వీళ్ళ దగ్గర డబ్బులు పెట్టారు, ఈ వ్యవహారాలన్నీ కూడా మహేష్ బాబు గారిని అడగబోతున్నారు. అంటే ఇక్కడ మహేష్ బాబు గారు యాడ్ చేసిన తర్వాత ఎవడో ఒకడు బాగా డబ్బులు ఉన్నోడు ఉన్నాడు అనుకోండి, మహేష్ బాబుతోనే వీడు యాడ్ చేశారు కాబట్టి ఒక పది కోట్ల రూపాయలు ఈ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేద్దాము, మనకు మంచి రిటర్న్స్ వస్తాయి కదా, మహేష్ బాబు గారు యాడ్ ఇస్తున్నారని ఇన్ఫ్లుయెన్స్ అవుతారుగా. ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు, సరే ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు అంటే బిజినెస్ మెన్స్ అని చెప్దాం. అలా కాకుండా ఒక మధ్య తరగతి వాడు శ్రీ సాయి సూర్య డెవలపర్స్లో ల్యాండ్ కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు. ఎవరిని చూసి కొనుక్కుంటాడు? మహేష్ బాబు గారిని చూసి కొనుక్కుంటాడు. అయితే ఈ సాయి సూర్య డెవలపర్స్ ఏం చేసిందంటే వాళ్ళందరినీ కూడా మోసం చేసింది. డబుల్ రిజిస్ట్రేషన్స్ చేసిందంట. ఈ ప్లాట్లు డబుల్ రిజిస్ట్రేషన్స్ చేయటము, సో అసలుకి సరైన సర్వే నెంబర్ లేని ఒక దొంగ స్థలాల్లో రిజిస్ట్రేషన్లు చేయటము, కొంతమందికి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టడము, రిజిస్ట్రేషన్స్ చేయకపోవటము, ఈ రకంగా అనేక అవకతవకలకు శ్రీ సాయి సూర్య డెవలపర్స్ పాల్పడింది. ఇప్పుడు దీనంతటికి కూడా మహేష్ బాబు బాధ్యుడా కాదా? ఇప్పుడు ఏంటంటే చాలా సందర్భాల్లో ఈ సెలబ్రిటీలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రియల్ ఎస్టేట్ సంస్థలకు మీరు అడ్వర్టైజ్మెంట్స్ చేయకపోవటం ఉత్తమం. మీకు ఆరు కోట్లు పది కోట్లు రావచ్చు, కానీ ఆరు కోట్లు పది కోట్లు కూడా పాపపు సొమ్ము అనేది మీరు గుర్తించాలి. ఎందుకంటే ఈ సంస్థలన్నీ కూడా నిజాయితీగా ఉండే సంస్థలు చాలా తక్కువ.
మీరు చూడండి, సాయి సూర్య డెవలపర్స్ అనేది మహేష్ బాబు గారు యాడ్ చేసిన తర్వాత మాత్రమే నాకు తెలుసు తప్ప అంతకుముందు నాకు తెలియదు. బహుశా మీకు కూడా ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా తెలియదని నేను అనుకుంటున్నా. సో నేనేమంటున్నానంటే ఈ యాడ్ చేసిన తర్వాత మహేష్ బాబు గారు సాయి సూర్య డెవలపర్స్ బోర్డు తిప్పేసింది. అయితే అంతకుముందు కూడా ఒక యాడ్ చేశారు మహేష్ బాబు గారు. అదేంటంటే రామకృష్ణ వెనుజియా అనే సంస్థకు సంబంధించి విజయవాడలో ఒక ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన యాడ్ చేశారు. ఆయన యాడ్ ఎట్లా స్టార్ట్ అయ్యింది తెలుసా? నేను భవిష్యత్తును కలలుగంటాను, ఆ భవిష్యత్తు ఈ రామకృష్ణ వెనుజియాలో ఉన్నది అని చెప్పి చెప్తాడు. ఈ సాయి సూర్య డెవలపర్స్కి ఏం చెప్పాడు? ఇంటిల్ల పాది కూడా ఈ యాడ్లో నటించారు. నమ్రత గారు వాళ్ళిద్దరు పిల్లలు ఇంటిల్ల పాది నటించేశారు. నటించేసి సో ఇది నాకు చాలా కంఫర్ట్, సాయి సూర్య డెవలపర్స్లో నేను కొనుక్కున్నాను, చాలా ఇల్లే కదా స్వర్గసీమ అంటారు అని చెప్పేసి అక్కడే యాడ్ చేశారు. అంటే మీరు జనాన్ని మీకు నమ్మకం ఉందని చెప్పి అందరినీ కొనమని మీరు చెప్తున్నారు కదా, అంటే నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి కూడా మీరు బాధ్యత వహించాలా లేదా మహేష్ బాబు గారు? ఈ అంశం నేను చాలా సందర్భాల్లో చేద్దామనుకున్నా, కానీ సరైన సందర్భం లేదు కాబట్టి ఎన్నిసార్లు అనుకున్నా కానీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది. మహేష్ బాబు గారు రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకి యాడ్ చేస్తే రామకృష్ణ వెనుజియా అనే సంస్థ అయితే ఇవాల్టి వరకు అతను పరారీలో ఉన్నాడు. ఇవాల్టి వరకు ఒక్కళ్ళకు కూడా ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకు కూడా ప్రాజెక్టులో ప్లాట్లు ఇవ్వలేదు. విల్లాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు ఇన్ని చేశాడు ఆయన. సో రామకృష్ణ వెనుజియా దగ్గర మహేష్ బాబు గారు పద్నాలుగు కోట్లు తీసుకున్నారని అప్పట్లో టాకు, వీళ్ళ దగ్గర ఒక ఆరు కోట్లు తీసుకున్నారని టాకు. అంటే మీరు పద్నాలుగు కోట్లు, ఆరు కోట్లు, ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్నారు మహేష్ బాబు గారు. ఆ ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్నందుకు వాళ్ళు ఎంతమందిని ఒక ఇరవై వేల మందినైనా మోసం చేస్తుంటారు. సో వాళ్ళ శాపనార్థాలన్నీ కూడా తగలకూడదంటే అసలు సెలబ్రిటీలు వీటికి దూరంగా ఉండాలి. నా మాట విని, అంటే బహుశా మహేష్ బాబు గారు మహేష్ బాబు గారి క్యారెక్టర్ని నేను తప్పుపట్టను, మహేష్ బాబు గారి ఒక ఇంటెన్షన్ నేను తప్పుపట్టను. మహేష్ బాబు గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కొంతమంది పిల్లలకు హార్ట్ ఆపరేషన్లు చేయిస్తున్నారు. మహేష్ బాబు గారు అనేక ఇళ్లలో వెలుగులు నింపుతున్నారు. That's good, మంచి పని. మీరు సినిమాలు చేసుకోండి, సంపాదించండి, చేయండి. కానీ ఇలాంటి మోసం చేసే కంపెనీలకు మీరు యాడ్స్ ఇవ్వటం వల్ల పరోక్షంగా ఆ మోసం చేసిన వాళ్ళలో మీరు కూడా చేరతారు కదా మహేష్ బాబు గారు. అది ఆలోచించండి. మహేష్ బాబు గారు ఒక్కళ్ళే కాదండి, రామకృష్ణ వెనుజియా అనేది మొత్తం కొలాప్స్. సో అందరు నష్టపోయారు. మహేష్ బాబు చేసిన రెండు సంస్థలు పోయినాయి. సో దయచేసి మహేష్ బాబు గారు ఇంకోసారి మీరు రియల్ ఎస్టేట్ యాడ్ చేయొద్దు. సరే, ఇంకొక అంటే మహేష్ బాబు గారితో ఆగద్దు కదా మనం, మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలి కదా మనం. జగపతి బాబు గారు, రమ్యకృష్ణ గారు సాహితీ డెవలపర్స్ అని వాళ్ళకి యాడ్ చేశారు. వాళ్ళు విజయవాడలో టోల్గేట్ దగ్గర, ఇది కూడా టోల్గేట్ దగ్గర, అది కూడా టోల్గేట్ దగ్గర, రామకృష్ణ వెనుజియా టోల్గేట్ అవతల, టోల్గేట్ ఇవతల సాహితీ సంస్థ ఉంటుంది. సాహితీ సంస్థ విల్లాలు కడతామని చెప్పేసి వీళ్ళిద్దరి దగ్గర యాడ్లు చేశారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారితో రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన కూడా చేశారు, బిజినెస్ టవర్ అని చెప్పేసి. సో ఇంత చేసి వాళ్ళు ఏం చేశారయ్యా అంటే కొన్ని వేల మందిని అడ్డంగా ముంచేశారు. ఇవాళ సాహితీ డెవలపర్స్నే దాని ఎండి లక్ష్మీనారాయణ అనేవాడు ఎంత కల్ప్రిట్ అంటే, ఎంత మోసగాడంటే ఆ వ్యవహారం నేను దగ్గర నుంచి చూశాను కూడా. ఎందుకంటే చాలామంది బాధితులు నన్ను అప్రోచ్ అయ్యారు. ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ప్రయత్నం చేశా, కుదరలేదు. చివరికి వాడు మాయమాటలు చెప్పి ఆ లక్ష్మీనారాయణ అనేవాడు ఇవాళ జైలు పాలయ్యాడు. సో జగపతి బాబు గారికి రమ్యకృష్ణ గారికి ఇందులో పాత్ర ఉంది కదా, ఇంతమందిని మోసం చేశాడు కదా, వాడిని మీరు వెనకేసుకొచ్చారు, మీకు పాత్ర ఉందా లేదా? కాబట్టి తర్వాత సువర్ణభూమి డెవలపర్స్, సువర్ణభూమి డెవలపర్స్ కూడా అనేక మంది యాడ్లు ఇచ్చారు. బాల బాలసుబ్రహ్మణ్యము, తర్వాత ఈయనెవరు విశ్వనాథ్ గారు, వీళ్ళిద్దరే యాడ్ ఇచ్చేవాళ్ళు సువర్ణభూమికి. ఆ తర్వాత వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత రామ్ చరణ్ గారు కూడా యాడ్ చేశారు. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రామ్ చరణ్ గారు కూడా, ఆయన ఏందో ఒక ఒక సంవత్సరమే అనుకుంటా ఆయన చెప్పింది. సో ఏదేమైనా ఇలాంటి సంస్థలకు యాడ్స్ చేయొద్దు. సో ఇవాళ సువర్ణభూమి కూడా అవకతవకలకు పాల్పడుతుందన్న వార్తలు తాజాగా వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సెలబ్రిటీలు ఇలాంటి రియల్ ఎస్టేట్ సంస్థలకు మీరు యాడ్ చేస్తే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆ సంస్థ చేసిన మోసాలకు కూడా మీరు బాధ్యత వహించేలా ఉంటేనే మీరు యాడ్ చేయండి, లేకపోతే చేయొద్దు. మీరు తీసుకునే డబ్బులు వీళ్ళందరినీ మోసం చేస్తే వచ్చే డబ్బులు మీకు ఇస్తున్నారన్న సంగతిని మీరు గుర్తించండి దయచేసి. సో దీంట్లో చట్టం కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దీనికి ప్రచారకర్తలుగా వ్యవహరిస్తారో వాళ్ళు కూడా బాధ్యులు అనేది చట్టంలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ చట్టం ఆ రకమైన చట్టం రావాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఇలాంటి మోసగాళ్ల బారిన ఈ సెలబ్రిటీలు కూడా పడుతున్నారంట. నేను పాపం వాళ్ళే వాళ్ళు ఏదో మోసం చేయాలని కాదు, ఈ సెలబ్రిటీలు కూడా ఆ మోసగాళ్ల బారిన పడుతున్నారు. దయచేసి ఇలాంటి సంస్థలకు మీరు యాడ్ చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్యొద్దు. మరి మహేష్ బాబు గారి ఎపిసోడు ఏ రకంగా ముగుస్తుంది, ఎంత దాకా వెళుతుంది అనేది మనకిప్పుడే తెలియదు. సో దీంట్లో మహేష్ బాబు గారు కేవలం యాడ్ మాత్రమే చేస్తుంటే ఆయనకి పెద్ద సమస్య అయితే లేదు, కానీ యాడ్తో పాటుగా ఏవైనా లావాదేవీలు కూడా ఆయన వాళ్ళతోటి నెరిపి ఉంటే సమస్యే. సో చూడాలి మరి మార్చి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఏం జరుగుద్దో చూడాలి.